విరామం తర్వాత సఖీ కార్యక్రమానికి స్వాగతం. ఏమండి, మా అమ్మమ్మ గురించి మాట్లాడుతున్నాను కదా, అయితే నన్ను ఏమైనా అనేందుకు మా అమ్మమ్మకి అధికారం ఉందండి. ఎందుకంటే 75 ఏళ్ల వయసులో రోజు ప్రొద్దుటే లేచి 5 మైళ్ళు నడుస్తారు ఆవిడ. ఇప్పటికీ తన పని తానే చేసుకుంటారు. కంటి చూపు, దంతాలు చెక్కు చెదరలేదు. శరీరంలో ఎక్కడా అదనపు బరువు తాలూకు చిహ్నాలే లేవు. శరీరం ముడతలు పడిందన్న మాటే గాని అందంలో ఐశ్వర్యరాయ్ కంటే మీరేం తక్కువ కాదమ్మమ్మ అంటే ఆవిడ హాయిగా నవ్వేస్తారు. నా ఆరోగ్య రహస్యం చెప్పనా? మితాహారం, మధ్య మధ్య ఉపవాసాలు అన్నారు అమ్మమ్మ ఒకసారి నాతో. సరే, ఇప్పుడైతే కార్యక్రమం చూసేయండి, ఆ తర్వాత మరికొన్ని కబుర్లు.
నమస్కారం. వినూత్న కళలతో అనునిత్యం మిమ్మల్ని అందరినీ అలరించే చూడండి చేయండి కార్యక్రమంలో ఈ రోజు మనతో ఉన్నారు ఎక్స్పర్ట్ శ్రీమతి ఇందిరా ప్రియదర్శిని. అయితే ఈ రోజు వారు మనకి డైరెక్ట్ డైయింగ్ ఎలా చేసుకోవాలో చూపిస్తారట, చూద్దామా? Hi Indira, how are you?
Hi Sheela. Fine Sheela, నువ్వు ఎలా ఉన్నావు?
I'm too good, thank you. మరి ఈ రోజు మన సఖులకి డైరెక్ట్ డైయింగ్ ఎలాగో చూపిస్తాను.
అవును షీలా.
అంటే డైరెక్ట్ డైయింగ్ అంటే ఏంటి?
డైరెక్ట్ డైయింగ్ అంటే ఈ డైయింగ్లో కెమికల్స్ ఏమి యూస్ చేయం షీలా, డైరెక్ట్గా ఓన్లీ సాల్ట్ అండ్ కలర్ తోటి డై చేస్తాము.
ఓ, మరి దీనికి ఏం కావాల్సి ఉంటుంది?
దీనికి కావాల్సిన ఐటమ్స్: వెట్ చేసి పెట్టుకున్న cloth, salt, colour, hot water, ఇంకా థ్రెడ్.
ఓకే, స్టార్ట్ చేస్తారా?
స్టార్ట్ చేద్దాం షీలా. ముందుగా మనకు కావాల్సినంత కలర్ తీసుకొని కొద్దిగా కోల్డ్ వాటర్లో మిక్స్ చేసుకొని పెట్టుకోవాలి షీలా.
ఓకే, డైరెక్ట్ హాట్ వాటర్లో కాకుండా చల్లటి నీళ్ళలో కొంచెం తడుపుకోవాలి.
మిక్స్ చేసి పక్కన పెట్టుకోవాలి. ఈలోపు మనకి హాట్ వాటర్ వేడవుతుంటాయి. ఇది బబుల్స్ రాకుండా నీట్గా మిక్స్ చేసుకోవాలి షీలా.
ఓకే
బబుల్స్ వచ్చినట్లయితే మనం అలాగే వేసేస్తాం కదా, వేసినప్పుడు క్లాత్లో ప్యాచెస్ వస్తాయి.
ఓకే, ఒక దగ్గర ఎక్కువ, ఒక దగ్గర తక్కువ అంటే అంటారు, అట్లా అట్లా వచ్చేస్తాయి.
అవును, ఆ బబుల్స్ క్లాత్ డై చేసేటప్పుడు అది బ్రేక్ అవుతుంది కదా, అప్పుడు పౌడర్ ఫామ్లో అక్కడక్కడ మరకల్లా ఉండిపోతాయి క్లాత్ పైన.
ఓకే, ఇప్పుడు ఇది మీరు డైరెక్ట్ డైయింగ్ అన్నారు కదా, అంటే ఇది ఈ కలర్ ఏమంటారు దీన్ని?
దీన్ని కూడా డైరెక్ట్ కలర్ అంటారు షీలా, అందుకే మెథడ్ పేరు కూడా డైరెక్ట్ మెథడ్ అంటారు.
ఓకే,
ఓకే, ఇలా కలిపి పెట్టుకున్న తర్వాత ముందుగానే వెట్ చేసి పెట్టుకున్న క్లాత్ షీలా ఇది.
ఎంతసేపు వెట్ చేసుకోవాలి?
4 అవర్స్కి మించి ఎంతసేపు అయినా పెట్టొచ్చు, కానీ ఇంకా తగ్గకూడదు.
ఓకే, మినిమం 4 అవర్స్ ఉండాలి.
ఇది చిన్న క్లాత్ కాబట్టి నేను కొంచెం సేపు పెట్టాను, బట్ శారీ కానీ డ్రెస్ కానీ ఏదైనా అయితే మాత్రం 4 అవర్స్ మినిమం ఉండాలి.
ఓకే, అంటే కాటన్ అయితే 4 అవర్స్ మినిమమా, లేకపోతే ఏ క్లాత్ ఏ ఫ్యాబ్రిక్ అయినా అంతే?
ఏ ఫ్యాబ్రిక్ అయినా డై చేయబోయే ఏ ఫ్యాబ్రిక్ అయినా కూడా 4 అవర్స్ కన్నా ఎక్కువసేపు వాటర్లో డిప్ చేసి పెట్టుకోవాలి. ఓకే, కార్నర్ పట్టుకున్నాను షీలా.
ఏదైనా ఒక కార్నర్.
ఏదైనా ఒక కార్నర్ తీసుకొని ఇట్లా జిగ్ జగ్ ఫోల్డింగ్.
ఇక్కడ సెంటర్లో థ్రెడ్ తోటి టై చేసుకోవాలి షీలా.
ఓకే.
సో థ్రెడ్ తోటి నాట్ వేసుకోవాలి, గట్టిగా టై చేసుకోవాలి షీలా. మనం టై చేసుకున్న దగ్గర కలర్ పోకుండా ఉంటుంది.
ఓకే.
సో ఇలా రఫ్గా కట్టుకోవాలి షీలా, అంటే అక్కడక్కడ క్లాత్ కనపడేలాగా.
ఓకే.
అదొక డిఫరెంట్ డిజైన్ వస్తుంది.
ఆహా, అంటే మనకి కొంచెం కలర్ అంటి అంటకుండా మనకి తెలుస్తుంది అనమాట.
అట్లా నీట్గా, అంటే ఒక వెరైటీ డిజైన్ వస్తుంది. మొత్తం మొత్తం నింపేయకుండా అక్కడక్కడ గ్యాప్స్ ఉంచాలి.
ఓకే. అంటే ఈ చుట్టేటప్పుడే కొంచెం గట్టిగా మనం చుట్టుకుంటే ఏంటంటే మనకు సెంటర్లో కొంచెం మన కలర్ అంటకుండా మనకి అదే కలర్ ఉండిపోతుంది, వైట్ కలర్.
మనం ఎక్కడైతే టై చేసామో అక్కడ వైట్ కలర్ ఉండిపోతుంది. సో ఇలా కట్టుకోవాలి షీలా. ఇలా కట్టుకొని మళ్ళీ వాటర్లో పెట్టేసుకోవాలి. ఇది బాగా బాయిల్ అయిన హాట్ వాటర్ షీలా. దీనిలో మనం నిండా పెద్ద స్పూన్ తోటి సాల్ట్ వేసుకుంటున్నాము.
ఎక్కువ పడుతుందా సాల్ట్?
సాల్ట్ మనం కలర్ తీసుకున్న దానికంటే 4 టైమ్స్ ఎక్కువ వేసుకోవాలి, ఎక్కువ తీసుకోవాలి.
4 టైమ్స్ ఎక్కువ తీసుకోవాలి.
ఓకే, ఇది సాల్ట్ కలుపుకోవాలి నీట్గా. దాంతోపాటే ఈ కలర్ మిక్స్ చేసి పెట్టుకున్నాం కదా, సో అది కూడా కలిపేసుకోవాలి.
ఓకే, ముందుగానే మనం డైరెక్ట్ కలర్ మనకి పౌడర్ రూపంలో దొరుకుతుందండి. అది బబుల్స్ ఏమీ లేకుండా చక్కగా కోల్డ్ వాటర్లో కలిపేసి పక్కన పెట్టుకున్నామండి. ఇప్పుడు హాట్ వాటర్లో ఒక 4 టైమ్స్ ఎక్కువ, అంటే ఈ డైరెక్ట్ కలర్ కన్నా 4 టైమ్స్ ఎక్కువగా మనం సాల్ట్ తీసుకుని హాట్ వాటర్లో అది కూడా మిక్స్ చేసేసుకున్నాం. ఇదంతా చక్కగా మిక్స్ అయిపోవాలి.
అవును షీలా, సాల్ట్ కరిగిపోయింది షీలా.
ఓకే.
ఇప్పుడు మనం వాటర్లో డిప్ చేసుకున్న క్లాత్ని ఇందులో వేసి డై చేయాలి. ఒక 15 minutes minimum die చేయాలి షీలా. శారీ అయితే ఇందులోనే డై చేస్తూ ఉండాలి.
అందులోనే ఉంచాలా 15 మినిట్స్? జనరల్గా డైయింగ్ చేసేటప్పుడు మామూలుగా అందులో వేసి వదిలేయకుండా ఊరికే పైకి కిందకి అంటూ ఉంటారు, ఎందుకు అలాగా?
అవును, ప్యాచెస్ రాకుండా ఉంటుంది షీలా.
ఓకే.
ఒక దగ్గర వేసి ఉంటే ఒక సైడే కలర్ పట్టేస్తూ ఉంటుంది. అది మొత్తం బాగా కలుపుతూ ఉంటే ఏంటంటే లోపల వరకు వాటర్ వెళ్ళి లోపల వరకు కూడా ప్యాచెస్ రాకుండా కలర్ ప్లెయిన్గా వస్తుంది.
ఓకే, ప్రతి వీవింగ్ మధ్యలో కూడా చక్కగా కలర్ వెళ్తుందా?
చక్కగా కలర్ పడుతుంది.
ఓకే. మనకి ఇందులో అన్ని కలర్స్ దొరుకుతాయండి పౌడర్లో? ఈ డైరెక్ట్ కలర్.
అన్ని షేడ్స్ దొరుకుతాయి షీలా. ఇప్పుడు రెడ్ని లైట్గా వేసుకుంటే లైట్ రెడ్ అవుతుంది, ఇంకా డార్క్ వేసుకుంటే మెరూన్ అవుతుంది. అట్లా షేడ్స్ మెయింటైన్ చేయొచ్చు అనమాట.
ఓకే.
డార్క్ పింక్ కూడా లైట్ తీసుకుంటే బేబీ పింక్ వస్తుంది. అట్లా ఒక 10-11 కలర్స్ దొరుకుతాయి, అందులోనే చాలా షేడ్స్ చేసుకోవచ్చు.
ఓకే.
ఓకే షీలా, ఇలా మనం 15 minutes die చేసుకున్నాము. సో ఈ క్లాత్ని ఓపెన్ చేసి చూపిస్తాను మీకు షీలా. ఇది ఇప్పుడు ఓపెన్ చేసి చూపిస్తాను.
ఓకే. మినిమం ఒక 15 minutes మనం అందులో వాటర్లో ఉంచితే, కలర్లో ఉంచితే చక్కగా మనకి డైయింగ్ అనేది పడుతుంది. ఇది మొత్తం ఆరిపోయిన తర్వాత ఓపెన్ చేయాలా అండి, లేకపోతే ఆరిపోయిన
అవును షీలా, శారీ అయినా డ్రెస్ అయినా 1 hour పాటు పక్కన పెట్టేసేయాలి ఆఫ్టర్ డైయింగ్. ఆ తర్వాత మనము మంచిగా జాడించుకొని ప్రింట్ చేసుకోవచ్చు ఆరాక.
ఆరిన తర్వాత అంటే ఫ్లోటింగ్ వాటర్ కింద పెట్టాలేమో.
అవును, జాడించాలి బకెట్లో మనము క్లాత్స్ ఎట్లా జాడిస్తామో అలాగే.
అలాగే.
డైరెక్ట్ డైయింగ్కి అంత అవసరం లేదు అన్నిసార్లు, బట్ కెమికల్ డైయింగ్కి అయితే మాత్రం కంపల్సరీ కెమికల్స్ అన్నీ వదిలిపోయే విధంగా జాడించుకోవాలి. ఓకే ఓకే షీలా, ఇది ఇప్పుడు ఓపెన్ చేస్తున్నాను.
ఓకే, బాగా వచ్చింది,
మనం ఇందాక థ్రెడ్తో కట్టిన దగ్గర రఫ్ వస్తుంది అన్నాను కదా, అక్కడక్కడ ఇంకా ఎక్కువ రఫ్ కట్టుకుంటే ఇంకా ఇదంతా కూడా డిజైన్ వచ్చేస్తుంది.
వచ్చేస్తుంది, బాగుంది. అంటే మామూలుగా డైయింగ్ అనేసరికి కెమికల్స్ ఇవన్నీ కూడా యూస్ చేయాలి, లాంగ్ ప్రాసెస్ ఏమో, అవి ఎక్కడ దొరుకుతాయి ఇవి ఎక్కడ దొరుకుతాయి అనుకుంటూ ఉంటారు.
అవును అవును
అలా కాకుండా సింపుల్గా మనం ఇలా చేసుకోవచ్చు. మరి ఇలా కంప్లీట్ చేసినవి ఉన్నాయా?
ఉన్నాయి షీలా, సేమ్ పీసెస్ ఇలాంటివి రెండు తీసుకొచ్చాను.
యా,
సో ఇవి షీలా,
కొంచెం డార్క్గా ఉన్నాయి,
అది ఎక్కువ కలర్ యాడ్ చేస్తే ఇదే సేమ్ కలర్,
పక్కన పెట్టేద్దాం.
అదే సేమ్ కలర్ షీలా, కొంచెం ఎక్కువ యాడ్ చేశాను.
ఈ కలర్ వస్తుంది,
రఫ్ కూడా ఎక్కువ కట్టాను కాబట్టి ప్రతి లైన్లో మీకు రఫ్నెస్ కనిపిస్తుంది.
కనిపిస్తుంది.
అదే రఫ్నెస్ కొంచెం ఎక్కువ కట్టుకుంటే ఇలా వస్తుంది. ఎక్కువ కట్టి ఆ రఫ్ దగ్గర మళ్ళీ బ్రౌన్ వేసాను ఇక్కడ.
ఓకే ఓకే, అంటే ఎలా వేశారు?
ఆ రెండు సైడ్స్ పట్టుకొని మధ్యలో రఫ్ కట్టాం కదా, ఆ రఫ్ ఒక్కటి డిప్ చేశాను,
ఓకే, రఫ్ సైడ్ ఎక్కడైతుందో ఆ సెంటర్ మాత్రం బ్రౌన్ కలర్ మిక్స్ చేశారు.
బ్రౌన్ వేసాను, అప్పుడు ఇలా వస్తుంది షీలా.
ఓకే, బాగుంది.
సో ఇలాంటి డ్రెస్ కూడా తీసుకొచ్చాను షీలా, ప్లెయిన్ డైయింగ్లో, అది కూడా చూపిస్తాను.
చూద్దాం.
సో షీలా ఇది డ్రెస్,
ఓకే,
ఇది ప్లెయిన్ డైయింగ్ చేశాను షీలా, ఎలాంటి ప్యాటర్న్ కట్టకుండా
ప్లెయిన్గా చేశారన్నమాట.
ప్లెయిన్గా చేశాక దానిపైన మిర్రర్ వర్క్ చేసాం షీలా. సో ఇలా వస్తుంది ప్లెయిన్గా, అంటే ఆల్రెడీ ఆ క్లాత్ పైన ఇది ఉంది డిజైన్, సెల్ఫ్ డిజైన్ ఉంది.
ఓకే ఓకే,
సో దాన్ని ప్లెయిన్ డైయింగ్ చేశాక మిర్రర్ వర్క్ చేసాం షీలా. ఇది నెక్ ప్యాటర్న్, బాడీ అంతా ఇలా వస్తుంది,
ఇలా డిజైన్ చేయించారు, బాగుంది. అయితే మనకి ఏదైనా ప్యాటర్న్ కావాలి, డిజైన్స్ ఏమైనా కావాలంటే థ్రెడ్తో మనం డిజైన్ చేయొచ్చు దాన్ని.
చేసుకోవచ్చు.
లేదు అంటే మనకి ఇలా ప్లెయిన్గా కావాలంటే ఇలా కూడా చేసుకోవచ్చు. బాగుంది ఇందిరా గారు, మంచి డైయింగ్ చూపించారు. సింపుల్ డైయింగ్ అంటే ఇదే అని చెప్పొచ్చు.
Thank you Sheela.
బాగుంది. మన సకలు కూడా నచ్చే ఉంటుంది, ట్రై చేస్తారని ఆశిస్తూ thank you.
Thank you Sheela.
Welcome.